అందరికీ నమస్కారం అండి. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ. ఆ ఇంట్లోంచి సుబ్రహ్మణ్యం గారి శవం వెళ్ళి పదిహేనో రోజు. ఆ రోజు ఇల్లంతా ఇన్నాళ్ళు సందడిగా పెళ్ళిళ్ళులా ఉండి ఈరోజే నిశ్శబ్దం ఆవరించింది. పెద్దవాళ్ళ చావు పెళ్లితో సమానము అంటారు. అట్టి సుబ్రహ్మణ్యం గారు మరీ పెద్దవారేం కాదు, ఏ ఎనభై తొంభై ఏండ్లు లేవు. ఆయనకి పోయేనాటికి అరవై ఏడు ఏండ్లు మాత్రమే. ఆ రోజుల్లో అరవై ఏడు ఏండ్లంటే పోయే వయసు కాదు. కానీ ఆయన పోయారు. మంచాన పడకుండా, ఎవరితో చేయించుకోకుండా హాయిగా దాటిపోయాడు. అదృష్టవంతుడు అన్నారు అందరూ. ఉదయం కాఫీ తాగుతున్న మనిషి కాఫీ గ్లాస్ పక్కన పెట్టి పక్కకి ఒరిగారు. అంతే. ఆయనకు ఇద్దరు కొడుకులు, కోడన్లు, ఇద్దరు కూతుళ్ళు, అల్లుండ్లు, మనువలు, ఆయన చెల్లెండ్లు, అన్నదమ్ములు, బావమర్దులు, ఆవిడ వైపు చుట్టాలు అందరూ కలిసేసరికి వంటవాళ్ళు, వడ్డనలు, భోజనాలంతా పెళ్ళిళ్ళులాగానే ఇల్లు కిటకిటలాడింది. బంధువులు దిగినప్పుడల్లా, పరామర్శకి ఊళ్ళో వాళ్ళు వచ్చినప్పుడల్లా మాత్రం ఆ ఇల్లు నిశ్శబ్దమయ్యేది. రాగాలు పెట్టి ఏడవలేని సంస్కారం ఉన్నవాళ్ళు కనుక అయిన వాళ్ళు, ఆప్తులు నిశ్శబ్దంగా కన్నీరు కార్చేవారు. కొందరు రాని కన్నీళ్ళని పదే పదే తుడుచుకొని దుఃఖించేవారు. ఏమైతేనేం సుబ్రహ్మణ్యం గారి హయాము ఆ ఇంట్లో ముగిసిపోయింది. కొడుకులు కర్మకాండ తాహత్తుకి తగ్గట్టు యథావిధిగా చేసి తండ్రి రుణము తీర్చుకున్నారు. రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జిగారు ఆత్మశాంతికి కోర్టులో ఆ రోజు రెండు నిమిషాలు మౌనం పాటించి లాయర్లు తమ డ్యూటీ అయిపోయినట్టు భావించేశారు. ఆ ఇంట్లో ఆయన లేని లోటుని ఇంకా నమ్మలేనిది ఆయన అర్ధంగి అన్నపూర్ణమ్మ మాత్రమే. ఆయన పోయారంటే ఇంకా ఆవిడకి నమ్మకంగా అనిపించడం లేదు. అందుచేత ఆవిడకసలు పెద్దగా దుఃఖము కడుపులోంచి మనసులోంచి తన్నుకు రావలసినంత దుఃఖము రాలేదు. నలభై ఏండ్లు కలిసి బతికారు. కానీ మనసులు కలబోసుకొని బతకలేదు వాళ్ళు. అసలే హఠాత్తు మరణము, దానికి తోడు మనసులో ఒకరి కోసం ఒకరు బతికాము అన్న ప్రేమ అనురాగం కరువై ఆవిడకిదంతా ఏదో ఆమె ప్రమేయం లేకుండా స్టేజ్ మీద బలవంతంగా నిలబెట్టి నటింపచేసి సంభాషణలు వల్లించినట్టు లోకం ఏమనుకుంటుందో అన్నట్టు రాని దుఃఖము చూపెట్టక తప్పలేదు. పరామర్శకి వచ్చినప్పుడల్లా ఇదేం బాధరా భగవంతుడా అన్నట్టు మూల కూర్చొని రాని ఏడుపుని నటించడం గత పదిహేను రోజులుగా ఆ ఇంట్లో జరిగిన భాగోతం.
ఇంటి నిండా మనుషులు, పడుకునే వీలు లేక ఆవిడ మానసికంగా శారీరకంగా అలసిపోయింది. ఎప్పుడో ఇంత తిని హాయిగా పండుకుంటానో అనిపించింది ఆవిడకి. పుట్టింటికి రావాలమ్మా, వచ్చి పది రోజులుండి వెళ్ళు అని అన్నదమ్ములు బతిమాలినా ససేమీరా అంది. పాపం ఆ ఇల్లు విడిచి రాలేకపోతుంది అని సమాధానపడి వెళ్ళారు ఆమె పుట్టింటివారు. కూతుళ్ళిద్దరూ పిల్లలకు చదువులమ్మా, ఎలా ఉండడం, అలా అని ఎలా వెళ్ళడం అంటూ వాపోయారు. ఎవరుండి ఏం చేస్తారమ్మా, ఎన్నాళ్ళు ఎవరి కోసం ఎవరుంటారు, నా కోసం మీ పనులు మానుకోకండి అంది అన్నపూర్ణమ్మ. తల్లి విరక్తితో మాట్లాడుతుందనుకొని ఆవిడను ఓదార్చి ధైర్యం చెప్పి రైలెక్కారు ఆడపిల్లలు. రెండో కొడుకు బెంగళూరులో కంపెనీలో పెద్ద ఉద్యోగం, సెలవు లేదమ్మా అని నసిగాడు. వెళ్ళు నాయనా, నాకు ఆ భగవంతుడే తోడు, అయినా అన్నయ్య ఉన్నాడుగా నా కోసం, ఏం దిగులు వద్దు అంటూ రెండో కొడుక్కి పర్మిషన్ ఇచ్చింది ఆవిడ. వచ్చిన బంధువులంతా ఉండకూడదనుకుంటూ పదకొండో రోజు కొందరు, దగ్గర వాళ్ళు పదమూడో రోజు వెళ్ళారు. ఉన్న ఊర్లోనే లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న పెద్ద కొడుకు ఇంకా ఈ జంజాటమంతా నా మీదేరా బాబు అనుకున్నారు. అంతా నాలుగు రోజులు చుట్టచూపుగా వచ్చి హాయిగా పోయారు. ఈ ఇల్లు తనకు పుస్తెముడి, ఈ చాకిరి నాకు తప్పదు మనస్సులో విసుక్కుంది కోడలు. లాయర్ మొగుణ్ణి చేసుకున్నందుకు రోజుకు నాలుగు సార్లన్నా పశ్చాత్తాపపడే పెద్ద కోడలు మామగారు పోవడంతో ఆ పశ్చాత్తాపము మరీ ఎక్కువయ్యింది. మరిది తోడికోడలు టింగురంగా అని వెళ్ళిపోగానే ఉడుకుమెత్తనంగా మారింది. ఎవరిపాటికి వారు వెళ్ళాక ఆ ఇల్లు గాలివాన వెలిశాక ఒక మాదిరి అయ్యింది. గాలివాన జోరు హోరు తగ్గినా ఇల్లంతా ఆ గాలివాన గుర్తులుగా చిత్తడి ఆకులు అలములు చెత్తా చెదారము ఎలా మిగులుతుందో ఇంట్లో నిశ్శబ్దం ఏర్పడినా ఇల్లంతా అడవిలా ప్రతి గది బట్టలతోనూ పక్కలతోనూ మరకలతోనూ గలీజయ్యింది. పేరడంతా చూసే నాదుడే లేనట్టు ఎంగిలి విస్తారాకులు ఎగురుతున్నాయి. పది రోజులు ఇదంతా దేవుకోవాలిరా భగవంతుడా అని పెద్ద కోడలు బెంగ పెట్టుకొని ఈరోజు నా వల్ల కాదు బాబు అని మంచం ఎక్కింది. ఇన్నాళ్ళు ఏడుపులు మొత్తుకోళ్ళ తిండి నిద్రలేని అన్నపూర్ణమ్మ ఆ రోజు ఎనిమిది గంటల కల్లా అన్నం కడుపులో పడగానే వెర్రి నిద్ర ముంచుకొచ్చింది ఆవిడకి. అయితే వీటన్నిటి మధ్య సుబ్రహ్మణ్యం గారు పోయినా పది రోజుల్లో అంతా హడావిడిలో ఉన్నా అంత గొడవల మధ్య కూడా అందరి మనసుల్లో ఒక ప్రశ్న మెదలాడుతూనే ఉంది. కొడుకులు ఆరాటంగా, బంధువులు ఏం రాశాడో అన్న కుతూహలంగా విల్లు కోసం చూశారు.
పదో రోజు కాబోలు సుబ్రహ్మణ్యం గారి పెద్ద తమ్ముడు, ఏరా ప్రభాకర్, మీ నాన్న ఏదన్నా విల్లు రాశాడా లేదా ఇంతకీ అని ఆరా తీశాడు. ఆ మాట ఎవరో అనకుండా తనెలా ఎత్తడం ఆ ప్రసక్తి అని మనసులో మదనపడుతున్న ప్రభాకరుకు, ఏమో చిన్నానా తెలియదు, చూడాలి, నాకైతే ఏం చెప్పలేదు మరి అన్నాడు. ఆరాటంగా హఠాత్తుగా పోయాడు. మరి రాశాడో లేదో చూసుకోండి, రాస్తే పర్వాలేదు కానీ అని మధ్యలో ఆపేశాడు సుబ్బారావు గారు. ఆ మాటే ప్రభాకరు దివాకర్ల మనసుల్లో మెదులుతుంది పది రోజులుగా. అయినా విల్లు రాయకుండా పోతే గొడవే, ఆస్తి సమానంగా ఆడపిల్లలతో పంచుకోవాలి. తల్లి ఉంది, ఆవిడకి ఓ వాటా ఇవ్వాలి. ఏమ్మా వదినా, నీకేమైనా తెలుసా? అన్నయ్య విల్లు రాసిన సంగతి ఏమన్నా చెప్పాడా? అయ్యో నాయనా, నీ అన్నయ్య సంగతి నీకు వేరగవా? ఇంట్లో పెళ్ళాం చాకిరికి తప్ప మంచికి చెడ్డకి సంప్రదించడం ఎప్పుడన్నా ఉందా ఈ నలభై ఏండ్లలో? అన్నపూర్ణమ్మ ముక్కు చీదింది. చూడరా ప్రభాకర్, ఇనప్పెట్ట బీర్వాని తీసి చూడు, విల్లు ఉంటే నలుగురి ముందు ఒకసారి చదివితే మంచిది అన్నారు సుబ్బారావు గారు. ఇప్పుడు ఎందుకులే నాయనా, పోయి పట్టుమని పది రోజులు కాలేదు, ఆస్తుల పెంపకం మాట ఎందుకు అని ఏ ఒక్కరూ అనలేదు, అనుకోలేదు. పిల్లలకి ఆరాటంగా, చుట్టాలకి కుతూహలంగా ఉంది. ప్రభాకర్ ఇనిప్పెట్ట, బీర్వాలు, బ్రీఫ్ కేసులు, పెట్టెలు, బట్టల మధ్య అన్నీ లాగి ఒక్కొక్కటి వెలికితీసి చూశాడు. కానీ విల్లు మాత్రము ఎక్కడా కనబడలేదు. నిరాశపడ్డాడు. రాసినట్టు లేదు బాబాయ్, మరి ఇప్పుడెలా అన్నాడు సందిగ్ధంగా. రాయకపోతే అందరికీ సమానంగా వస్తుందిరా అబ్బాయ్, ఉన్నదేదో నలుగురు పంచుకోవాలి. మరి మీ అమ్మతో కలిపి ఐదు వాటాలవుతుంది. ఆవిడ తనంతరము ఆ వాట మళ్ళీ మీ అందరికీ సమానంగా వచ్చేటట్టు పంచుకోవాలి. ఆడపిల్లలు అక్కర్లేదంటే తప్ప నాలుగు వాటాలు వేయవలసిందే. ప్రభాకర్ చెల్లెళ్ళ వంక ఆరాటంగా చూశాడు. చెల్లెళ్ళు మంచి కుటుంబాలలో పడ్డారు, మొగోళ్ళు మంచి ఉద్యోగాలలో ఉన్నారు, మాకెందుకులే అక్కర్లేదు అనరా అన్నట్టు ఆశగా చూశాడు. కానీ చెల్లెళ్ళు నోరు మెదపలేదు. ఉత్తినే వస్తుంటే డబ్బు చేదా, ఎందుకు వద్దంటాము, మాకేం వెర్రా అన్నట్టు కాగల కార్యం గంధర్వులే తీరుస్తారు, మనమెందుకు బయటపడడం అన్నట్టు నోరు మెదపలేదు. ఏమోయ్ ప్రభాకర్, ఇప్పుడే ఎందుకయ్యా ఈ ఆస్తి పంపకాల మాటలు? మీ అమ్మగారింకా ఉండగానే పది రోజులన్నా కాకుండా ఈ మాటలెందుకు? తర్వాత చూసుకోకూడదా? అంతగా అయితే సంవత్సరికానికి వచ్చినప్పుడు చూడవచ్చు గదా. పెద్దల్లుడు ముకుందారావు కాస్త ఇంగితం కనపరిచాడు. అది నిజమే అనుకోండి. నన్నడిగితే అక్కయ్య ఉన్నన్ని రోజులు ఆస్తి ఉమ్మడిగా ఉండడమే మంచిది. ఆవిడ ఉండగా అప్పుడే ఈ పంపకాలేమిటి? ఏం పంచుకున్నా ఆవిడ తదనంతరము అయితేనే బాగుంటుందని నా ఉద్దేశము అన్నాడు. అన్నపూర్ణమ్మ పెద్ద తమ్ముడు నారాయణ.
అతని మాటల్లో సబాబు కనిపించింది చుట్టాలకి. ప్రభాకర్కి మాత్రము ఆ మాట నచ్చలేదు. అయినా బొత్తిగా బయటపడి పోవడం ఇష్టం లేక మామయ్య వంక కాస్త గుర్రుగా చూశాడు. అది కాదు మామయ్య, ఏదో అనుకుని రాసుకుంటే మంచిది కదా. ఎప్పటికీ ఎలా వస్తుందో. నాన్న హఠాత్తుగా పోయారు. విల్లు రాయకపోబట్టే కదా ఈ ఆలోచనలు. అయితే ఇప్పుడే మీ అమ్మ బతికినంతకాలము అంతా ఆవిడ ఆధీనంలో ఉండేటట్లు తదనంతరము ఫలానాది ఫలానా వారికి అన్నట్టు రాసుకోండి కావలిస్తే అన్నాడు నారాయణ. దీనితో కొడుకులకు దిమ్మ తిరిగినట్లయింది. కథ పేరు గొడుగు నీడ. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.